Ready taste.
Hi guys, welcome back to our channel. ఇక్కడ చూడండి గాయస్, నేను ప్రసాద్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఆంటీ అయితే మామిడికాయ పచ్చడి పెడుతుంది గాయస్. అందుకని దాని రెసిపీ మీతో పాటు షేర్ చేద్దామని, మీకు కూడా షేర్ చేద్దామని వీడియో తీస్తున్నాను గాయస్. ఇక్కడ చూడండి, ఇండియా మ్యాచ్ అయితే వస్తుంది. ఇండియా బంగ్లాదేశ్ మ్యాచ్ జరుగుతుందిగా, అదే గాయస్. ఇప్పుడు అదంతా చూపిస్తాను పూర్తిగా, ఒకసారి చూసేయండి గాయస్. ఇక్కడ చూడండి గాయస్, ఇప్పుడు మేము మామిడికాయ పచ్చడి చేయబోతున్నాం. కొలుస్తున్నారు గాయస్ ప్రజెంట్ అయితే. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తెచ్చేసాం, ఒక ఆరు కాయలు గాయస్. మనకి అతనే కట్ చేసి ఇచ్చారు. అతను కట్ చేసి ఇచ్చినప్పుడు అయితే మూడున్నర కేజీ అయితే వచ్చింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం గాయస్. తర్వాత దీనికి ఎంతెంత ఏమేమి వేయాలో చూద్దాం గాయస్. మన దగ్గర ఎట్లాంటివి ఉన్నాయో దాంతో దాంతోనే కొలుచుకొని అవన్నీ కలుపుకోవాలి కదా, ఉప్పు కారం ఆయిల్ అవన్నీ దాన్ని బట్టి చేసుకోవచ్చు గాయస్.
రెండు మానికలు
రెండు మానికలు అంట గాయస్ ఇప్పటికైతే.
మానిక వచ్చేసి అరసాడు ఉప్పు,
ఏమేమి కావాలో చెప్తారు చూడండి.
అరసాడు ఉప్పు, అరసాడు కారం, అరసాడు ఆవుపిండి, కేజీన్నర నెయ్యి నూనె, కేజీన్నర నూనె, యాభై గ్రాములు మెంతిపిండి, వంద గ్రాములు చిన్నుల్లిపాయల కొలతలు.
అవన్నీ డైరెక్ట్గా దీంట్లో కలిపేయడమేనా?
ఇవన్నీ దీంట్లో డైరెక్ట్గా కలిపేయటం.
ఓకే, తెచ్చేయండి మేడం.
అందులో తడి లేకుండా
ఇటు చూడండి గాయస్, మేము ఉప్పు అయితే ఇట్లాగా దాంట్లో తడి అట్లాంటిది ఏమి లేకుండా ఇట్లా ఆరేసాం గాయస్.
ఆరబెట్టు, ఎండలో ఆరబెట్టుకున్నాం. ఎండలో ఆరబెట్టుకోవాలా,
ఎందుకంటే ఇది ఏ ఏ కొద్ది మాత్రం తేమ ఉన్నా కానీ ఇది బూజు వచ్చింది గాయస్ పచ్చడికి అయితే, ఎందుకని
బూజు వచ్చింది. రెండు గిద్దలు మానెక్కు వచ్చేసి రెండు వాయంకుల ముక్కలు, నాలుగు గిద్దలు ఉప్పు,
సరిపోద్ది అంతా.
నాలుగు గిద్దలు ఉప్పు.
చూడండి గాయస్, ఏదైనా కొలతో పాటు చెప్తున్నారు, మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే చూడండి గాయస్. కొలతలు అయితే ప్రాపర్గా వేయాలి గాయస్.
ఈ ఆవాలు కడిగి ఆరబోసుకోవాలి.
ఓకే, దాన్ని పిండి పట్టాలా?
పిండి పిండి బాగా
దాన్ని పిండి పడితే అదే ఆవాల పిండి అయిపోయింది గాయస్.
మళ్ళీ కొద్ది తగ్గింది, వాళ్ళ ఇంట్లో తెచ్చుకోవాలి. కడిగి.
ఇక చూడండి గాయస్, ఇదంతా ప్రసాద్ వాళ్ళ ఇల్లు గాయస్. చూడండి ఎంత పెద్ద ఇల్లు అయితే ఎంత ఎంత పెద్ద ఇల్లు అయితే కట్టేశాడో చూడండి గాయస్. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ మ్యాచ్ చూస్తున్నాం. ఇదంతా చూడండి ఇల్లు ఒకసారి డైరెక్ట్గా లుక్ వేయండి గాయస్. ఇదంతా చూడండి గాయస్, ఎంత గ్రాండియర్గా కట్టాడో వీడైతే. చూడండి గాయస్, మీరు కూడా కట్టాలనుకుంటే కట్టొచ్చు, ఏమీ ఉండదు, జస్ట్ బ్యాంక్లో లోన్ ఉండిద్ది అంతే, జీవితాంతం కట్టుకోవచ్చు గాయస్. అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ ఆంటీ అయితే అవి పిండి రెడీ చేస్తున్నారు. అంతలోకి ఒకసారి టేక్ ఏ లుక్ గాయస్. ఈ కిచెన్ ఓపెన్ కిచెన్ గాయస్ ఇదైతే. ఇక్కడ లైటింగ్ చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇదైతే చిన్న బెడ్రూమ్ గాయస్. ఇప్పుడైతే లైట్లు వేసి లోపలికి వెళ్ళట్లేదు. అదైతే మాస్టర్ బెడ్రూమ్ గాయస్. దీనికి వెనకే అటాచ్డ్ బాత్రూమ్స్ అవన్నీ ఉన్నాయి గాయస్. చూడండి, దీనికి లైటింగ్ వేసి మరి చూపిస్తున్నాను మీకోసం అయితే.
చూడండి గాయస్, ఇది చూడండి గాయస్, మెంతులు అయితే
యాభై గ్రాముల మెంతులు వేపుకో
యాభై గ్రాముల మెంతులు లైట్గా హీట్ చేసుకోవాలి గాయస్,
వేపుకోవాలి. హీట్ చేసుకుంటే స్మెల్ వచ్చింది.
మంచి స్మెల్ కోసం గాయస్. ఇదైతే ఈ అన్నిటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి గాయస్. చూడండి సుజాత, అది చూడండి గాయస్, ఇదైతే గ్రైండ్ చేసేసుకున్నాం మేము. బాగా మెత్తగా రావాలి గాయస్ ఇదైతే.
పచ్చడి
ఆ ఉప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి గాయస్. అట్లాగే మన సుజాత గ్రైండర్ మనం ఆల్రెడీ వీడియో తీసాం కదా, అదే గాయస్. ఇక చూడండి గాయస్, ఆ ముక్కలకైతే
ఆవు పిండి వేసి కలుపుకోవాలా.
ఆ పిండేసి కలిపేస్తున్నారు గాయస్. ఆ తర్వాత ఇక్కడ చూడండి ఉప్పుని గ్రైండ్ చేశారు, అయినా కానీ కొద్ది కొద్దిగా చూడండి గాయస్ ఎలా అయితే కనిపిస్తుందో. దీంట్లో వాటర్ కంటెంట్ లేకుండా దాన్ని పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ వేసి డ్రై చేసుకోవాలి గాయస్ బాగా అయితే. దీన్ని ఎంతైనా వాటర్ కంటెంట్ కాబట్టి జస్ట్ పొడిలాగా అయితే రాదు గాయస్, ఇట్లాగే ఉంటుంది. ఇంకా అవును సాల్ట్ వేయొచ్చు కదా ఇట్లాంటిది లేకుండా, సాల్ట్ వేయకూడదంట గాయస్.
మెంతిపిండి సాల్ట్ అయిపోతుంది. మెంతిపిండి ఇది
ఇది మెంతిపిండి అంట.
బాగా కలుపుకోవాలా. అది కారం పోద్దాం.
దేంతో అయితే కొలుచుకున్నామో దాంతోనే కారం పోయాలి గాయస్.
మూడున్నర కేజీకి నాలుగు గిద్దల కారం.
మూడున్నర కేజీకి నాలుగు గిద్దల కారం అంట గాయస్. చూడండి ఈ కొలతలు అయితే మ్యాండేటరీగా ఫాలో అయితే చేయాలి గాయస్, లేకపోతే ఏది కొంచెం తేడా వచ్చినా కానీ మనకి పచ్చడి అయితే సరిగ్గా రాదు కదా.
బూసు పట్టింది, స్మెల్ వచ్చింది.
అరే, అది ఏం కారం? గుడ్డు కారమా? ఏం కారం అది?
గొడ్డు కారం సాంబార్ కారం కాదు, గొడ్డు కారం ఇది.
మసాలా కారమా? ఏ ముందు వేసి వాళ్ళు వేయద్దు.
వాళ్ళ అందరిదే మళ్ళీ అది సాంబార్.
ఈ కారం అయితే వేసేసారు చూడండి గాయస్. ఇదైతే మనం మిషన్లో పట్టిస్తాం కదా ఆ కారం గాయస్, మసాలా కారాలు అట్లాంటివి కాకుండా న్యాచురల్ కారమే వేయాలి గాయస్, గడ్డు కారం. ఉప్పు ఇందాక కొలత చెప్పేసాం కదా గాయస్, అదొకసారి నోట్అవుట్ చేయండి. ఇప్పుడు ఇలాగ మొత్తం కలిపేసి ఒక సైడ్న పెట్టేద్దాం గాయస్. దీంట్లో ఆయిల్ అయితే రేపు మార్నింగ్ వేద్దాం, అంతేనా అంటే?
ఆయిల్ చిన్నుల్లిపాయలు
చిన్నులపాయలు ఆయిల్ రేపు వేద్దాం గాయస్. అది నేను రేపు ఎర్లీ మార్నింగ్ దీంతో పాటు వీడియో తీసి ఈ వీడియోలోనే అప్డేట్ ఇస్తాను గాయస్.
అది చూడండి గాయస్, రాత్రంతా ఇట్లా ఉంచిన తర్వాత దీని లుక్ ఇది గాయస్. దీన్ని డైరెక్ట్గా ఈ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాం. రాత్రి ఈ ఆయిల్ అయితే మా దగ్గర లేదు గాయస్, అందుకనే మార్నింగ్ అంతవరకు వెయిట్ చేసి తర్వాత ఇది పోసేస్తున్నాం గాయస్. ఈ ప్యాకెట్ అంతా ఫుల్ దీనికి సరిపోయింది గాయస్. ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకోవడమే. ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి గాయస్. నేను పొద్దు పొద్దున్నే అయితే వచ్చేసాను చూడండి గాయస్. నేను కేజీకి అర కేజీ చొప్పున ఆయిల్ అయితే మీరు అట్లా ఎస్టిమేషన్గా వేసుకోవచ్చు గాయస్.
కేజీకి అర కేజీ కాదు, మానేక.
మానక్కి అర కేజీ గాయస్, కేజీన్నరకి.
ఈ నూనె అయితే
అది ఫైనల్గా చిన్న ఉల్లిపాయలు ఒక వంద గ్రాములు దీంట్లో వేసేసుకొని ఇట్లాగే మిక్స్ చేసేసి సైడ్ చేయడమే గాయస్. ఇంతే గాయస్. ఇంకా మన మామిడికాయ రెసిపీ అయితే పూర్తి అయిపోయింది.
రెడీ రెడీ టేస్ట్.